ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. వివిధ రంగాలలో రాణిస్తున్న మహిళల విజయాలను, వారి అనుభవాలను, వారి ముచ్చట్లను వినిపించే కార్యక్రమం శక్తి స్త్రీల కార్యక్రమం. ఈరోజు శక్తి స్త్రీల కార్యక్రమంలో ఆదిలాబాద్ జిల్లా సిరికొండకు చెందిన జాదవ్ పంచపూలతో ఇప్పుడు వారు నిర్వహించే దాల్ మిల్ నిర్వహణ గురించిన ముచ్చట విందాం. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి.
నా పేరు జాదవ్ పంచపూల, మాది సిరికొండ, సిరికొండ మండలం.
ఏం చదువుకున్నారు?
చదువుకోవడం ఏం చదువుకోలే అంత.
ఏం చేసేవారు ఇవి పప్పులు ఇవి చేయకముందు?
మేము అది పిండి గిర్ని, మసాలా గిర్ని అవి ఉండే ఫస్ట్ ఉన్నది కూడా. ఐటీడీఏ నుంచి ఉట్నూరు మీటింగ్ పోయినా, అయితే ఆడ బిజినెస్ డెవలప్ చేస్తారా అని అడిగిండ్రు. చేస్తాం సార్ అని చెప్పిన. హైదరాబాద్ నుంచి సార్లు వచ్చిండ్రు. చేస్తా అంటే ఏం చేస్తా అంటున్నావు అయితే అప్పటికప్పుడు ఐడియా రాదు కదా. నేను రైస్ మిల్ రాపిచ్చిన. మళ్ళా ఇంటికి వచ్చి ఆలోచించినాం నేను మా ఆయన. అయితే మనకై రైస్ మిల్ ఎక్కువ నడది, ఇటు అడ్లు ఎక్కువ లేవు, దాల్ మిల్ పెడదామని ఇద్దరం డిసైడ్ చేసినాం. డిసైడ్ చేస్తే ఆడ వరంగల్ హైదరాబాద్ మీటింగ్కు రమ్మన్నారు. మూడు నాలుగు సార్లు వెళ్ళినాం. వెళ్తే మళ్ళీ అంతా శాంక్షన్ అయిపోయింది. గవర్నమెంట్ ఏమో బడ్జెట్ లేదని క్యాన్సిల్ చేసేసిండ్రు. మళ్ళీ ఆడ జేడీఎం సార్ పరిచయం ఉండే, ఆ సార్ ఏం ఫోన్ చేసి ఏమన్నారా అంటే కింద ఆడ ఆదిలాబాద్లో ఆడ లోన్ ఇస్తారు, థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుందమ్మా, ఆడ పోయి నీది అప్లై చేసుకొని అన్నారు.
ఉమ్.
అయితే మా ఎఫ్ఎం సార్ని బట్టి నేను ఇది చేసిన. అయితే మేనేజరు ఇంత డబ్బులు ఇయ్యనని ఒప్పుకోలే, లోన్ ఇయ్య అని చెప్పిండు. అయితే ఇద్దరు గవర్నమెంట్ సురుటి పెట్టిన, సురుటి పెట్టి లోన్ తీసుకున్నా. ఆకుల పోయి మిషన్ తీసుకొచ్చినాం, దాల్ మిల్.
ఉమ్.
దాల్ మిల్ తీసుకొచ్చి ఇక దాల్ మిల్ నడిపిస్తున్నాయిగా, మంచిగా డెవలప్ అయింది.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇది పెట్టి?
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు అవుతుంది. ఎంత ఖర్చు అయిందమ్మా మీరు అది మిషన్ పెట్టడానికి?
ఏడు ఏడు లక్షలు ఖర్చు అయింది.
ఏడు లక్షల ఖర్చు అయింది. ఎలా ఉంది వ్యాపారం?
పోయిన సంవత్సరం కలెక్టర్ వచ్చిండు చూడదందుకు మా విజిట్.
ఉమ్.
అయితే ఒక హాస్టల్ రాసి ఇచ్చిండు కేజీబీ. కేజీబీ రాసిస్తే అక్కడ రెగ్యులర్ నడుస్తుంది, పప్పు బాగున్నదని.
ఉమ్.
ఫస్ట్ లో మేడం అన్నారు పప్పు బాగలేకుంటే మేము కొన్నామమ్మా అంటే, మీరు అర్ధ కుంటలు ఇస్తాం మేడం, బాగలేకపోతే నేను బయట నుంచి కొని ఇస్తా, మీరు ఇది తిని చూడండి అంటే మళ్ళీ ఇదే కావాలా, ఇది టేస్ట్ బాగున్నది, బాగా తొందరగా ఉడుకుతుంది అని ప్రిన్సిపాల్ మేడం అంటే ఇప్పుడు సంవత్సరం అయింది రెగ్యులర్ నడుస్తుంది.
ఉమ్. ఉమ్. హాస్టల్లోకి వేస్తున్నారు పప్పు.
హాస్టల్ సప్లై చేస్తుంది.
ఎంత నెలకి ఎంత పప్పు పోతది?
చుట్టూ ఉంటే తక్కువ పడుతు పోతుంది మేడం.
ఉమ్. అంటే రోజు రోజు ఇస్తారా, నెలకు ఒకసారి ఇట్లా వేస్తారా?
నేలకు దగ్గరే కదా, వాళ్ళు ఫోన్ చేస్తే అయిపోయిందంటే అర్ధ కుంటలు తీసుకో.
ఉమ్. ఇప్పుడు హాస్టల్తో పాటు ఇట్లా బయట కూడా తీసుకెళ్తారా?
బయట బాగా గిరకుంటుంది మేడం.
ఉమ్.
నిర్మల్ నుంచి వస్తారు, ఆదిలాబాద్ ఈ సార్లు మొత్తం మా దగ్గరే తీసుకుంటారు.
ఉమ్.
ఆదిలాబాద్ నుంచి వస్తారు గిరాక్. మళ్ళా ఇక బయట ఇక మీరు మీరు తొగరు ఇక చేను చెయ్యరు కదా, అట్లా మా పల్లెలు ఉడగలు కొంటారు.
ఉమ్.
మళ్ళీ మీ చేను ఉన్నది మీరు చేపిస్తారు కూడా, ఆ చేపించుడు గిరాకు బాగుంటది.
ఉమ్.
ఇట్లా ఎక్కడ జాగుండ అన్నట్టు అంత గిరాకు ఉంటది.
ఉమ్. అంటే ఇప్పుడు తొగర్లు మీరు కొని పప్పును తయారు చేస్తారా?
మేము తొగర్లు కొని చేస్తాం, మీరు చేసిస్తే కూడా మీకు పట్టిస్తాం.
అంటే మేము తొగర్లు తీసుకొస్తే కూడా మీరు చేసిస్తారు, అలాగే మీరు తొగర్లు కొని కూడా చేస్తారు. ఎట్లా తొగర్లు తీసుకొని ఎట్లా ఇస్తారు? ఇప్పుడు మాయి తొగర్లు అనుకోండి,
మీకు కుంటల్కు డెబ్బై కిలోలు వెళ్తుంది మేడం.
ఉమ్.
మీ సంచి మీద పేరు రాస్తాం, ఫోన్ నెంబర్ రాసుకుంటాం, అయిపోయిందంటే ఫోన్ చేస్తాం, మీరు వచ్చి మాకు డబ్బులు ఇచ్చేసి తీసుకో.
ఉమ్. పప్పు స్పెషాలిటీ ఏంటి మీరు చేసే? అంటే ఇట్లా
అంటే వితౌట్ పాలిష్ కదా మేడం, లోకల్ తోగరు టేస్ట్ వస్తుంది.
ఉమ్.
మన ఆకుల తొగర్లు అంటే దొడ్డు ఉంటుంది, మనకు టేస్ట్ రాదు, అది పాలిష్ పప్పు టేస్ట్ రాదు.
ఇప్పుడు మామూలుగా కెమికల్ అవి ఇవి ఏమి కలపకుండా
అవేమి ఉండదు, సన్ఫ్లవర్ నూనెతో తీస్తాం మేడం.
ఆ,
రోజుకు ఒక ఐదు కిలోల డబ్బా కావాలా.
ఎట్లా కేజీ అమ్ముతున్నారు?
బయట కొంచెం తక్కువ ఉంటుంది,
మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి అమ్ముతారా? మామూలుగా షాపులకి అలా మార్కెటింగ్ చేస్తున్నారా?
షాప్లో తక్కువ రేటుకు అడుగుతారు మేడం. అమ్మ
ఈ పప్పుకు కొ- రేటు ఎంత ఉంటది? బయట పప్పుకు ఎంత ఉంటది?
బయట పప్పుకు వంద ఉంటే మాకు మొన్న నూట ముప్పై నూట ఆరు నలభైకి అమ్ముతాం మేడం. ఎందుకు ఇంత రేట్ అంట, మళ్ళీ కిలో తీసుకుపోయి చూడండి అని అంట, కిలో తీసుకుపోతారు.
ఇది చాలా తక్కువ.
ఆ పప్పు ఎట్లా వస్తుంది, ఈ పప్పు ఎట్లా వస్తుంది అంటే వాళ్ళు వచ్చి గప్చుప్ తీసుకుపోతారు.
ఉమ్.
పప్పు బాగున్నది కిలోకు ముప్పై నలభై ఏం చూస్తామని వచ్చి వాళ్ళకు సరిపోయేంత తీసుకు.
ఉమ్. ఇప్పుడు మీరు ఒక పప్పేనా ఇంకా వేరేది కూడా చేస్తున్నారా?
అన్ని పప్పులు మళ్ళా గోధుమ ఫిల్టర్, జొన్న ఫిల్టర్ ఖరాబ్ ఉంటాయి కదా, అవి ఫిల్టర్ చేస్తాం.
ఆ, ఫిల్టర్ చేస్తారు ఈ పప్పులు, అన్ని పప్పులా ఒక తొగ.
పప్పులు అన్ని పప్పులు.
మీరు ఇప్పుడు అంటే సీజన్ ని బట్టి ఇప్పుడు తొగర్లు ఒక సీజన్ లో వెళ్తాయి, పెసర్లు ఒక సీజన్ లో వెళ్తాయి.
ఎట్లా అంటే మేడం, ఇప్పుడు ఎండబెట్టేది తీసుకురావాలంటే అంత పట్టుబడి లేదా అని ఇక మళ్ళా ఇక ఏమైనా సాయం ఉంటుంది గవర్నమెంట్ది అని చూస్తున్నా.
ఉమ్.
లేకపోతే ఏదైనా ఒకటి చేసి ఎండబెట్టేది తీసుకొస్తే ఎప్పుడు నడుస్తుంది. ఇది జనవరి నుంచి జూన్ వరకే నడుస్తుంది. మళ్ళీ స్టాక్లో పెట్టుకుంటాం,
అంటే మీకు సిరికొండ అంటారు చూ- పల్లెటూర్లు ఎక్కువ కదా, మీకు తొగర్లు అవి ఇవి ఎక్కువ దొరుకుతాయి అనుకుంటా, మీకు ఆ ఫెసిలిటీ ఎక్కువగా ఉంది.
ఎక్కువ దొరుకుతుంది. ఎంత కావాలంటే అంత దొరుకుతుంది.
అలాగే పెసర్లు మినుములు అక్కడైనా వేరే కాడికి వెళ్ళి తెస్తారా? పంటవే తీసుకుంటారా బయట షాపులకి వెళ్ళి తెచ్చుకుంటారా?
పంటదే తీసుకుంటాం మేడం, కాదు సరిపోకపోతే షాప్లో తీసుకుంటాం, పంటలది కూడా తీసుకుంటాం.
ఉమ్. పంటది ఎక్కువ రుచి వస్తుందా ఇలా షాప్లో ఈ రుచి వస్తాయా?
షాప్లో రుచి రాదు మేడం పంటది.
పంటది ఎక్కువ వస్తుంది. ఎలా అమ్మ ఈ- ఇప్పుడు ఈ పప్పు పట్టడము ఈ మిషన్ మొత్తం మీరేనా, మీతో పాటు మీ ఫ్యామిలీ వాళ్ళు?
లేబరు ఉన్నారు మేడం, నేనే ఉంటా, మా ఆయన వేరే చేస్తాడు, ట్రాక్టర్ నడుపుతాడు.
ఏం చేస్తారు మీ వారు? ఉమ్.
నేను ఫస్ట్లో ఏమో ఆకుల వాళ్ళు వారం రోజులు ఉన్నారు, ఇద్దరు వచ్చి నేర్పించిండు. నేర్పిస్తే మా ఆయననే చూసిండు అంతా, నేను చూడలే. వాళ్ళు ఎప్పుడు రొట్టెలే తినేది, అన్నం తినరు వాళ్ళు. నేను ఆ బిజీలో ఉండిపోయినా ఇక వంట బిజీలో.
వాళ్ళకి వంట చేయడానికి.
అయితే మా ఆయననే చూసిండు అంతగాని మా ఆయన ఏమో అప్పటిది అప్పుడు ట్రాక్టర్ బట్ ట్రాక్టర్ ఇక మా ఆడు వేరే దూరం గిరాకీ వచ్చింది, అటు వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్.
ఎట్లా చేయాలా అని రెండు రోజులు నిద్ర రాలే నాకు. ఇంత పెద్ద మిషన్ నడిపియాలా ఎట్లా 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 అంటే ధైర్యం చేసిన. ఇక అట్లా కాదు, ధైర్యమే ముందు, మనం ముందు అడుగు వేస్తేనే ముందుకు పోతాం, లేకపోతే మనకు ఇక కాదని మళ్ళా ఒక వారం రోజులు కనిపిస్తున్నా మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే మిషన్ కాదు, మిషన్ తిప్పేస్తా
హ్మ్. ఇప్పుడు మొత్తం వచ్చేసింది. అంటే ఏం చేయడం?
మొత్తం. నేనే ఆపరేటర్, అంతా నేనే చూసుకుంటా, లేబర్ ఇద్దరిని ఉంచుకుంటా, నెలకు జీతం ఉంచి ఉంచుతా.
అంటే మీకు ఈ పప్పులు వెళ్ళినప్పుడు సీజన్ అని ఉంటదా? ఎప్పుడు ఏడాది పొడు ఎప్పుడు పట్టడమే ఉంటదా?
కాదు, సీజన్ అప్పుడే ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ గిరాకీ ఉంటది.
జనవరి నుంచి జూన్ వరకు ఇట్లా మాకు తినేదందుకు కూడా దొరకదు, టైం టైం ఉండదు.
హ్మ్. టైం ఉండదు.
అంటే ఇక్కడ కాలు పెట్టేందుకు జాగా ఉండదు అట్లా గిరా.
మీరు ఇది చెయ్యకముందు ఏం చేసేవారు? వ్యవసాయమేనా?
వ్యవసాయం అంటే లేదు మేడం, మా ఊరు వేరే ఊరు, మేము సిరికొండలో ఉన్నాం, బిజినెస్ కోసం వచ్చినాం.
వ్యవసాయం చే హ్మ్. దీనికోసమే ఆ- ఆ విలేజ్కి వచ్చారా?
ముందు కిరాణా షాప్ ఉండే, గిర్ని ఉండే, మసాలా గిర్ని. ఇప్పుడు కూడా ఇప్పుడు పొద్దున్న దాకా మిషన్ నడుపుతా, పెండ్లిలు గిరాకు అప్పుడే ఉంటుంది కదా ఎండాకాలం.
ఆ! అవునవును.
రాత్రి రెండు వేలు మూడు వేలది మసాలా పడతాం, పొద్దున్న దాకా గిరా.
అంటే ఇవి రెండు మూడు అంటే మీరు ఈ- ఈ బిజినెస్ కోసమే ఇక్కడికి వచ్చారు. అంటే మీ ప్రాపర్ ఎక్కడ?
మాది జైనూరు మేడం.
జైన్. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి దీనికోసమే ఉన్నారు. ఎలా ఉంది మరి ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది అంటున్నారు కదా, వ్యాపారం ఎలా ఉంది? అంటే మొదలు పెట్టారు కదా.
ఇది మొదలు పెట్టినాం ఫస్ట్, వేరే ఏమేమో చేసినాం, అంత డెవలప్ కాలే. కానీ దాల్ మిల్ సక్సెస్ అయిపోయింది, సక్సెస్ అయిపోయింది.
ఉమ్. దాని మీదనే సక్సెస్ అయింది. ఎంత మీకు?
మన కలెక్టర్ సార్ కూడా మాకు చాలా హెల్ప్ చేస్తున్నాడు.
ఉమ్,
కలెక్టర్ వాళ్ళని మాకు కొంచెం ఇంకా ఇప్పుడు టెండర్ ఇస్తామన్నారు.
ఉమ్. అంటే ఎక్కువ ఎక్కువ గిరాకీ వచ్చిన కొద్దీ మీకు ఇంకా ఎక్కువ లాభం ఉంటుంది.
టెండర్ ఇస్తే మాకు టెండర్ ఇవ్వాలనే ఉన్నది మేడం, టెండర్ ఇస్తే
ఉమ్. అంటే మీరు ఇంతకు ముందు ఏం చేయలేదు అన్నారు కదా, ఇప్పుడు ఈ పప్పు అమ్మడం కానీ, తొగర్లు తీసుకోవడం కానీ, బయటకు వెళ్ళాలి, వేరే వాళ్ళని అడగాలి అంటే మొదట్లో ఇబ్బంది అనిపించలేదా?
అట్లే ఇక తొగర్లు కొనాలా, మంచి తొగర్లు కొనాలంటే ఒక ఐదు వందల కుంటలకు ఎక్కువ పెట్టబడుతుంది మేడం.
ఉమ్.
ఇంట్లో అంటే నేను కిరాణా నడుపుతుంటే, పిండి గిర్ని నడుపుతుంటే, మసాలా గిర్ని నడుపుతుంటే.
ఉమ్.
అది మళ్ళీ మీటింగ్కు మాకు పిలుస్తే ఆడ నాకు ఐడియా వచ్చింది, డెవలప్ అనేది ఎట్లా చేయాలి. మళ్ళీ మా ఆయన ఏమో మనకు సక్సెస్ అవుతుందో లేదా అంటే అవుతుంది అని నేనేమో ఎక్కడెక్కడో తిరిగి తిరిగి ఆ మిషన్ తీసుకొచ్చిన.
ఉమ్. ఇప్పుడు ఏమంటున్నారు మరి మీ వారు? అంటే మొదట కొంచెం అనుమానం చేశారు.
ఇప్పుడు ఏమంటుండే అంటే మనకు అన్నీ అమ్మేసి ఇదే బిజినెస్ డెవలప్ చేద్దాం, ఇదే బాగున్నది, ఇద్దరం కూర్చొని కాడ మంచిగా డెవలప్ అవుతుంది.
ఉమ్. ఇదే ఇదే బాగుంది అంటున్నారు.
మాకు రోడ్డు మీదనే ఉన్నది ఇల్లు, జాతి ఉన్న ఇల్లు ఉన్నది, ప్లేస్ బాగున్నది.
ఉమ్.
ఇంకా దాన్ని బట్టి ఇంకా అడ్లు మిషన్, అది మన రైస్ మిల్ చిన్నది, పిండి రెండు, కారం పొడిది మన రైస్ రెండు పెట్టేస్తే మొత్తం మా దగ్గరే వచ్చేస్తారు ఏరియాలో.
ఉమ్. అంటే అంటే మొత్తం ఒక పప్పనే కాకుండా వడ్లు, ఈ మిర్చి మొత్తం మీరే పెట్టాలని ఆలోచన ఉంది.
ఆలోచించి కొంచెం డబ్బు లేదని వెనుక
అంటే అక్కడ ఉమ్. దానికి కూడా ఇంకా లోను తీసుకోవాలన్నట్టు ఆలోచన. ఎలా ఈ వ్యాపారం అనేది మహిళలు ఇప్పుడు మీలాగా వేరే వాళ్ళు చెయ్యాలి అని అనుకుంటే ఎలా ఉంటది?
చెయ్యాలని మరి మేము అట్లా మండల్స్ ఆడ మాకు ఈడ మీటింగ్ ఉంటది కదా మా డోక్రాది, అప్పుడు నేను చెప్తా మీరు పెట్టండి, మనకు ఇక్కడ అడ్లు కూడా పండుతాయి, బాగుంటది మేడం.
హ్మ్. బాగుంటదా చేస్తే మహిళలు ఈ వ్యాపారం?
మనం ముందుకు ధైర్యం చేస్తే ఏదైనా అవుతుంది. మహిళలు ఏం చేస్తున్నారంటే ఏం చేస్తాము, మాతోని ఏమవుతుంది, మనం మనుషులు ఉన్నాం ఎందుకు కాదు మేడం, కాదా?
హ్మ్.
అందుకనే నేను అందరికీ చెప్తా, మీరు పెట్టకపోతే నేను పెడతా అని ఆ రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నా కానీ ఎవరు పెడతలేరు, నేనే పెట్టాలా అన్ని. ఒక ఐదు మంది మనతోని కూడా లేబర్లు బతుకుతారు అని నేను అన్ని పెట్టుకొని, నాకు ప్లేస్ కూడా బాగున్నది, రోడ్డు మీదనే ఉన్నది, మండలు ఉన్నది, రోడ్డు మీదనే ఇల్లు ఉన్నది.
హ్మ్. అంటే మీకు ప్లేస్ కూడా ప్లస్ పాయింట్ అయింది రావడానికి.
ఎందుకంటే లోపల ఉంటే కాదు కదా మేడం, మాకు అటు పల్లెలు బాగున్నది, ఆ పల్లెలు మెయిన్ ప్లేస్లోనే నా ఇల్లు బిజినెస్ ఉంది.
హ్మ్. బిజినెస్ ఉంది. ఈ పప్పులు కానీ ఇంకా వేరే గిర్నీలకు సంబంధించి ఉట్టి సిరికొండనేనా, చుట్టుపక్కల ఏ ఏ ప్రాంతాల వాళ్ళు మీ దగ్గరకు వస్తారు?
అందరు వస్తారు మేడం.
అంటే ఏ విలేజ్లు ఉన్నాయి మీ పక్కకి దగ్గర?
ఒక ఇరవై ఇరవై ఐదు విలేజ్ ఉన్నది.
అవా
ఇటు ఇందర్వేలి, ఇటు ఇచ్చోడ, అటు వాయిపేట, అటు మొత్తం మా దగ్గరికి వస్తారు.
హ్మ్. మొత్తం మీ దగ్గరికే వస్తారు.
ఉన్నది అటు, కానీ వాళ్ళు చేయరట, వాళ్ళతో కాదట, చేసేటి ఉన్నది కానీ వాళ్ళతో కాదంటున్నారు.
హ్మ్. అంటే ఉండు ఉన్నాయి, చేసేవి ఉన్నాయి. హ్మ్.
మళ్ళా పొన్నమోడ అని ఉన్నది, ఆడ ఒక మా అంత పెద్ద మిషన్ లేదు, చిన్న ఉన్నది, కానీ అది నేను పెట్టినప్పటి నుంచి అది పడిపోయింది.
హ్మ్. పడిపోయింది. ఇప్పుడు బయట కొనే పప్పు మీరు ఇలా పట్టించి ఇచ్చే పప్పుకి అంటే ఉపయోగం ఏంటి, లాభం ఏంటి?
ఇది టేస్ట్ బాగుంటుంది మేడం, రుచి ఉంటుంది.
రుచి ఉంటది.
మీరు ఇప్పుడు ఒక కిలో తీసుకుపోతే మళ్ళా నీకు ఒక సంవత్సరం అంతా సరిపోయేంత నువ్వే వచ్చి తీసుకుపోతావు నా దగ్గర, నేను నీకు తెచ్చి ఇచ్చేది అవసరం లేదు.
హ్మ్.
అట్లా టేస్ట్ ఉంటుంది, రుచి అనేది ఉంటుంది.
రుచి అనేది
లోకల్ తోగరు కదా మేడం, మన ఆకోళ్ళ తోగరు లోకల్ ఉండదు, అది మన తోగరు కాదు అది.
హ్మ్. మళ్ళీ ఎక్కువ శాతం షాపులలో కూడా ఈ లోకల్ పప్పులు ఎక్కువ దొరకవు కాబట్టి మీకు ఎక్కువ బెనిఫిట్ అనుకుంటా.
లోకల్ దొరకదు కదా మేడం, పాలిష్ దొరుకుతుంది. పల్లెల వాళ్ళు పాలిష్ తినరు.
ఎలా ఫీల్ అవుతున్నారు మొత్తానికి ఈ పని చేయడం వల్ల?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాలాగానే ఇంకా అందరు అట్లా డెవలప్ అవ్వాలని చూస్తున్నా, కానీ వాళ్ళు పెట్టకపోతే నేను ఎట్లయినా చేసి పెడతా, అన్ని మిషన్లు పెట్టి నడిపే అంత ధైర్యం నాకున్నది.
ఎలా మీ దగ్గరకు వస్తేనే
ఇప్పుడు ఆకలి వాళ్ళు ఫోన్ చేస్తారు నాకు అప్పుడప్పుడు, ఏమంటారంటే అమ్మ మేము ఢిల్లీ నుంచి ఎక్కడెక్కడ తిరిగినాం, మొత్తం ఇండియా తిరిగినాం, కానీ ఆడవాళ్ళు ఆ మిషన్కి ఎవ్వరు నడపరు, నువ్వే నడుపుతావు, ధైర్యం ఏమో ఏమో కానీ నేను ఏడపోతే అక్కడ మగవాళ్ళు ఆ మిషన్కి చూసే భయపడతారు, పెద్ద ఉంటది కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆపరేటర్ అంటే నువ్వు గిరేడే అమ్మ, నువ్వు ఎట్లా నడుపుతున్నావు ఏమని అంటారు.
అలా అన్నప్పుడు మీ ఫీలింగ్ అనేది ఎలా ఉంటది?
చాలా చాలా ఫీలింగ్.
అంటే ఒక అందరి చేత మెప్పును పొందుతున్నారు.
ఇంకా ఎక్కువ చదువుకోలేదు కూడా, కానీ ధైర్యం ఎట్లా ఉన్నది మేడం, ధైర్యమే ముఖ్యం ఉంటుంది, చదువు ముఖ్యం ఉండదు.
ఆ! చదువుతో పని లేదు, మనం చేసే పని.
ఏదైనా నువ్వు చదువుకున్నా కానీ నీకు ధైర్యం ముందుకు పోతేనే, చదివి కూడా ఎందరో బోలు దమ్ముతలేరు మేడం ఇంటికాడ.
అవును. మొత్తానికి మీకు ఒక నమ్మకం, ధైర్యం, గౌరవం కూడా కలిగింది ఈ పని వల్ల. హ్మ్.
అక్కల వాళ్ళు నాకు బాగా మెచ్చుకుంటారు మేడం, వాళ్ళు వాళ్ళు చెప్పే కంటే ఎక్కువ మంచిగా క్వాలిటీ తీస్తాను నేను,
అవునా? అంటే ఇంకా మునుముందు ఇంకా వేరేవి కూడా చెయ్యాలనే ఆలోచన ఉంది కదా!
చేయాలని ఉన్నది.
ఎ- ఎట్లా మీరు మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకే ఇస్తారా, ఆర్డర్ మీద ఇట్లా పంపడం కూడా ఉంటుందా?
వాళ్ళే వస్తారు మేడం.
ఇంకా ఇప్పటికే ఆర్డర్లు అని అలా ఏం లేదు?
లేదు హాస్టల్ కేసు ఉన్నది.
హాస్టల్ కేసు.
ఇప్పుడు అందరు నంబర్ తీసుకున్నారు, మాకు తెచ్చియాలంటున్నారు, కానీ మా ఆయన మన దగ్గరే అమ్ముడు పోతుంది, మరి తీసుకొచ్చి ఇస్తాడో మళ్ళీ వాళ్ళకి రమ్మంటారో తెలియదుగా. నెంబర్ చాలా మంది తీసుకుపోయినా మాకు పప్పు కావాలని.
ముప్పై కిలోలు.
అంటే ఇప్పటికైతే మీ దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇస్తారు.
చిన్న మేడం, నేను బిజీ ఉంటాయి.
ఇప్పటి వరకు ఆదిలాబాద్ జిల్లా సిరికొండకు చెందిన జాదవ్ పంచపూలతో తాను నిర్వహించే శ్రీ జగదాంబ దాల్ మిల్ నిర్వహణ గురించిన ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది జి గంగామణి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.